శ్రీ సాయి సచ్చరిత్ర అధ్యాయం 8. బాబా దక్షిణ తీసుకునే తత్వం, భక్తుల భవబంధాల నుంచి విముక్తి కోసం మార్గం. ఈ అధ్యాయంలోని ప్రధాన అంశాలు: బాబా భక్తుల నుండి దక్షిణ ఎందుకు తీసుకునేవారు, దక్షిణ వెనుక ఉన్న ఆత్మిక ఉద్దేశం, భక్తుల మనోభావాల పరిశీలనలో బాబా తీరు, 2 రూపాయల దక్షిణలోని భావము, బాబా మార్గదర్శనం, కోరికల్ని త్యజించు, విశ్వాసాన్ని పెంపొందించు. బాబా ఎందుకు దక్షిణ అడిగేవారు? బాబా కొన్ని భక్తుల దగ్గర నుండి ఎప్పుడూ దక్షిణ తీసుకునేవారు. ఇది చాలామందికి ఆలోచన కలిగించేది, ఎందుకు ఓ సద్గురు డబ్బు అడుగుతారు? కాని బాబా దానికి సరైన సమాధానం ఇచ్చారు. నేను దక్షిణ డబ్బు కోసం అడగడం కాదు, అది మీలోని మమకారం, అహంకారాన్ని తీయడానికి మాత్రమే. అంటే బాబా నెమ్మదిగా భక్తులను లోకబంధాల నుంచి విడిపించడానికి దక్షిణ తీసుకునే తత్వాన్ని వాడేవారు. దక్షిణా త్యాగ సంకేతం. ఈ అధ్యాయంలో ఒక ముఖ్యమైన ఉదాహరణ ఉంది. ఒక భక్తుని వద్ద బాబా 2 రూపాయల దక్షిణ అడుగుతారు. ఇది రూపాయల రూపంలో కాదని, శ్రద్ధ మరియు సబూరి అనే 2 నాణేల రూపంగా భావించాలి. బాబా చెప్పినదాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆయన పట్ల అఖండ విశ్వాసం మరియు అశాంతిని అధిగమించే సహనం కలిగి ఉండాలి. ఈ రెండు విలువలతోనే బాబా ఆశీస్సులు పొందగలము. బాబా భక్తుల మనస్సును పరీక్షించడంలో నిపుణుడు. ఈ అధ్యాయంలో మరో ముఖ్యమైన విషయం, బాబా భక్తుల మనస్సును ఎంత లోతుగా అర్థం చేసుకుంటారో, వారు దేనికి అటుపాటవుతున్నారో, ఏ బంధంతో పోరాడుతున్నారు, ఏ కోరిక వారిని బంధిస్తోంది, అన్నిటినీ తెలుసుకుని ఆ విధంగా దక్షిణ అడిగేవారు. ఈ విధంగా బాబా ఒక ఆత్మసామర్థ్యగల గురువుగా ప్రతి భక్తుడిని అంతర్ముఖంగా మారుస్తారు. బాబా మార్గదర్శనం, కోరికలు తగ్గించు, శాంతిని పొందు. బాబా ఎప్పుడూ చెబుతారు, కోరికలు తగ్గించు, విశ్వాసంతో జీవించు, భయం అవసరం లేదు, నేను ఉన్నాను. ఈ అధ్యాయం భక్తులను లోకమాయ నుంచి బయటపడటానికి బోధిస్తుంది. దక్షిణ రూపంలో ఇచ్చేది కేవలం డబ్బు కాదు, అది మనం విడిచిపెట్టే బంధనం. ఈ అధ్యాయం యొక్క సారాంశం: బాబా దక్షిణ తీసుకున్నది డబ్బు కోసం కాదు, భక్తుల మనస్సు శుద్ధి కోసం. ప్రతి దక్షిణాలో ఒక తాత్పర్యం ఉంటుంది. బాబా ఒక బోధనను అందిస్తారు. శ్రద్ధ మరియు సబూరి అనే రెండు మూల్యాలు ఈ అధ్యాయం ద్వారా ప్రధానంగా ఎత్తి చూపబడతాయి. మనం కోరికలు విడిచిపెట్టి గురువుని పట్ల విశ్వాసంతో జీవిస్తే ఆధ్యాత్మిక విముక్తి సాధ్యమే. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.